డేకేర్ అనే అథ్లెట్ రేసులో గెలిచేయబోతున్నాడు. అంతలో ఒక పెద్ద శబ్దం. అతనికి ఎవరో షూట్ చేసినట్టు అనిపించింది. కానీ ఆ శబ్దం అతని కండరం నుంచి వచ్చింది. ఆ క్షణంలో అతని ఆశలన్నీ చెదిరిపోయాయి. అతను నేలపై పడిపోయాడు. మిగతా వాళ్ళంతా చాలా ముందుకు వెళ్ళిపోయారు. నాలుగేళ్ల కష్టం మరియు అతని కళ్ళ ముందే మిగతా వాళ్ళు ఫినిషింగ్ లైన్ దాటారు. కానీ ఆ సమయమే జీవితం అతన్ని పరీక్షించింది. అందరూ ఈ కథ ఇంతటితో ముగిసింది అనుకున్నారు. అప్పుడే డేకేర్ లేచి నిలబడ్డాడు. డాక్టర్లను పక్కకు నెట్టి ఆ నొప్పికి ఎదురుగా నిలబడ్డాడు. అతను ముందుకు సాగడం మొదలు పెట్టాడు. ఎందుకంటే నువ్వు ఆగిపోయినప్పుడు మాత్రమే ఓటమి సంభవిస్తుంది. అప్పుడు ఒక అభిమాని ట్రాక్ పైకి వచ్చాడు. సెక్యూరిటీని తోసేశాడు. డేకేర్ వెనక్కి తిరిగి చూస్తే అతను అభిమాని కాదు, అతని అతిపెద్ద తోడు, అతని సపోర్ట్, అతని తండ్రి. వాళ్ళిద్దరూ కలిసి ఆ రేసును పూర్తి చేశారు. బంగారు పతకం గెలవలేదు, కానీ ఆ బలంతో, ఆ గుండె ధైర్యంతో నడిచాడు. అతను ప్రపంచం మొత్తాన్ని గెలిచాడు. మీరు కూడా మీ జీవితపు రేసులో గెలవాలనుకుంటే ఎంత గాయం అయినా సరే పట్టు వదలకుండా ప్రయత్నించండి. మీ జీవితపు రియల్ హీరో మీ నాన్న పేరు మాకు తెలపండి. ఈ వీడియో మీకు నచ్చితే, మీలో స్ఫూర్తిని నింపితే పది మందితో షేర్ చేసుకోండి. ఒక్క లైక్, ఒక కామెంట్ చేయండి.